జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం పోయి పవన్ కళ్యాణ్ గారిని సినిమా స్టారు అంటాడు. అరే నాయన, cinema star, package star, marriage star అని చెప్పేసి ఇట్లా పెట్టరేగిపోతే ఈడ్చి 11 సీట్లకి జనాలు నిన్ను ఈడ్చి కొట్టారు. ఇక వచ్చే ఎన్నికల్లో అది కూడా నీకు దక్కకుండా చేస్తారు ప్రజలు. 3 నెలలు 4 నెలలు కావట్లేదు వచ్చి, ముఖ్యమంత్రి కూడా కాదు. 6 కోట్ల రూపాయలు ప్రజలకి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. నువ్వేమిచ్చావు? నీ తండ్రిని సీఎం చేశారు ప్రజలు, నిన్ను సీఎం అని చేశారు. నీ తండ్రి సీఎంగా ఉన్నప్పుడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోచేసావు. అధికారం రాకముందు నువ్వు కట్టిన ట్యాక్స్ ఎంత? అధికారం వచ్చిన 4 సంవత్సరాలలో నువ్వు కట్టిన ట్యాక్స్ ఎంత? ప్రజల్ని మొత్తం ప్రజల సొమ్మును దోచేసి వేల కోట్లు సంపాదించావు, వేల కోట్లు సంపాదించావు. మళ్ళీ నువ్వు అధికారంలోకి వచ్చి వేరే వాళ్ళు మద్యం షాపుల్లో తింటున్నారని చెప్పి మద్యపాన నిషేధం అని దొంగ మాటలు చెప్పి మొత్తం నీ దగ్గర పెట్టుకొని, దేశం మొత్తం ఆన్లైన్ పేమెంట్లు ఉంటే నువ్వు ఆఫ్లైన్ పేమెంట్లు పెట్టుకొని మొత్తం వేల కోట్ల రూపాయలు దోషేసావు. కనీసం నీకు వరదల్లో ప్రజలకు డబ్బులు ఇవ్వడానికి, డొనేట్ చేయడానికి రావట్లే, నీకు చేతులు రావట్లే. 1000 కోటి రూపాయలు తెలంగాణ పక్క స్టేట్ తెలంగాణలో కూడా పవన్ కళ్యాణ్ గారు అక్కడ డొనేట్ చేశారు. నీకింత సిగ్గు లేకుండా నువ్వు వచ్చేసి అదే మాటలు, అదే కథ. సినిమా స్టార్ నువ్వేంది? జైలు స్టారువా? 16 నెలలు జైల్లో ఉన్నావు కదా, జైలు స్టారువా నువ్వు? లేదంటే మామూలుగా అవినీతి స్టారువా? ఏ స్టారువి నువ్వు? సిగ్గుండాల మాట్లాడడానికి. మంచిగా మాట్లాడి ఇప్పటికైనా కానీ బుద్ధి తెచ్చుకొని చక్కగా ప్రజలకి నువ్వు చేయాల్సింది చేసి, నువ్వు ఇవ్వాల్సింది ఇచ్చి మాట్లాడు, సలహాలు ఇవ్వు, మంచిగా చూడు. అంతేగాని ఇట్లానే నువ్వు సినిమా స్టారు, ఆ స్టారు, ఈ స్టారు అని మాట్లాడితే ఈడ్చి కొడతారు. ఆ 11 సీట్లు కూడా రాకుండా జనాలు గుర్తుపెట్టుకో.